పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానము: నా ప్రజలు శాంతి భద్రతలతో జీవింతురు. హోషేయ రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. దేవుని యందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మన జీవితాల్లో మనకు చేసిన సకల మేలులకు గాను వారికి స్తుతి స్తోత్రములు అర్పిద్దాం. నీతిగల తండ్రి, హల్లెలూయా స్తోత్రము. ప్రేమగల తండ్రి, హల్లెలూయా స్తోత్రము. పరలోకపు తండ్రి, హల్లెలూయా స్తోత్రము. యేసు సుందర నామమునకు హల్లెలూయా స్తోత్రము. యేసు తేజోమయ దివ్య నామమునకు హల్లెలూయా స్తోత్రము. యేసు పూజనీయ నామమునకు హల్లెలూయా స్తోత్రము. పవిత్రాత్మదేవ, హల్లెలూయా స్తోత్రము. సత్యస్వరూపియగు ఆత్మ, హల్లెలూయా స్తోత్రము. కరుణ నొందించు ఆత్మ, హల్లెలూయా స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయం వచనములు పద్నాలుగు నుండి ఇరవై ఒకటి వరకు. శిష్యులు తమ వెంట రొట్టెను తెచ్చుకొనుట మర్చిపోయిరి. పడవలో వారి యొద్ద ఒక్క రొట్టె మాత్రమే ఉండెను. పరిసయ్యుల పులిసిన పిండిని గూర్చియు, హేరోదు పులిసిన పిండిని గూర్చియు జాగరూకులై ఉండుడు అని యేసు శిష్యులను హెచ్చరించెను. మనయొద్ద రొట్టెలు లేనందున ఆయన ఇట్లు పలికెనేమో అని వారు తమలో తాము అనుకొనిరి. యేసు దానిని గ్రహించి, రొట్టెలు లేవని మీరు ఏల విచారించుచున్నారు? మీరింకను గ్రహింపలేదా? తెలుసుకొనలేదా? మీరు హృదయ కాఠిన్యము గలవారై ఉన్నారా? మీరు కనులుండి చూడరా? చెవులుండియు వినరా? జ్ఞప్తికి తెచ్చుకోలేరా? ఐదు రొట్టెలను ఐదు వేల మందికి పంచిపెట్టినప్పుడు మిగిలిన ముక్కలతో మీరు ఎన్ని గంపలు నింపిరి అని ప్రశ్నింపగా, పన్నెండు గంపలు నింపితిమి అని వారు సమాధానమిచ్చిరి. అట్లే ఏడు రొట్టెలను నాలుగు వేల మందికి పంచిపెట్టినప్పుడు మిగిలిన ముక్కలను మీరు ఎన్ని గంపలకు ఎత్తిరి అని అడుగగా, ఏడు గంపలకు అని సమాధానమిచ్చిరి.
అంత మాత్రము అర్థము కాలేదా అని యేసు శిష్యులను మందలించిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. పదిహేనవ వచనాన్ని గమనించినట్లయితే పులిసిన పిండిని గూర్చి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. పరిసయ్యులు, హేరోదు వీళ్ళంతా పులిసిన పిండితోని కంపేర్ చేస్తున్నారు దేవుడు. ఎందుకంటే వారి చెడు బీజాలు కనుక వీళ్ళ మీద నాటితే వీళ్ళు కూడా చెడిపోతారు. అంటే పులిసిన పిండిని పాపం కింద కంపేర్ చేస్తున్నారు. మనలో కూడా ఏదన్నా చెడు భావం మొలకెత్తిందనుకో, ఆ చెడు భావం మంచి భావాల్ని కూడా ఖరాబ్ చేస్తూ ఉంటుందని ఇండైరెక్ట్గా ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. అందుకనే మన మైండ్ని ఎప్పుడు మంచి తలంపులతోని మంచి థాట్స్తోని నింపుకుంటూ ఉండాలి. మరి ఇక్కడ ఏమంటున్నారంటే, రొట్టెలు లేవు కదా అని చెప్పి శిష్యులు అనుకుంటుంటే, తినటానికి రొట్టెలు లేవు కదా అనుకుంటుంటే ప్రభువు ఇక్కడ మళ్ళీ గుర్తు చేస్తా ఉన్నారు. రెండు సార్లు చూశారు అద్భుతం చేయటము, నాలుగు వేల మందికి రొట్టెలు పంచిపెట్టడం కానీ, ఐదు వేల మందికి రొట్టెలు పంచిపెట్టడం కానీ, రెండు సార్లు మీరు కళ్ళారా అద్భుతం చూశారు. మరి మీరెందుకు ఇంకా విశ్వాసం లేకుండా ఉన్నారు అని చెప్పి వారికి చెప్తూ ఉన్నారు. ఒక మనం కూడా మన జీవితంలో అట్లే చేస్తూ ఉంటాం. సపోజ్ ఒక జాబ్ పరంగా, జాబ్ ఒకసారి జాబ్ లేదనుకోండి, మనం ప్రార్థిస్తాం. ప్రార్థించిన వెంటనే దేవుడు మన మొర ఆలకించి జాబ్ ఇచ్చాడు. మళ్ళీ ఇంకోసారి ఎప్పుడన్నా జాబ్ పోయినప్పుడు మళ్ళీ ఆందోళన, కలత ఎందుకు? దేవుడు ఉన్నాడుగా చూసుకోవటానికి. విశ్వసించాల. విశ్వసిస్తే సమస్తము సాధ్యమే. అలాగే ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా లై లైఫ్లో ఎన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులు వస్తుంటాయి, పోతుంటాయి. మరి ఒక్కసారి దేవుడు ఆర్థిక ఇబ్బందుల్లోండి బయట వేసినప్పుడు ఇంకోసారి మనల్ని వదులుతాడా? మరి ఆయన యందు కంప్లీట్ విశ్వాసం కలిగి ఉండాలి. ప్రార్థించుదాము. క్రీస్తు ప్రభువా, మాలోని పులిసిన పిండి తొలగించుము ప్రభువా, అనగా మాలోని పాపమును, పాపపు బీజాలను పెరికివేయండి ప్రభువా. మమ్మల్ని శుద్ధీకరించి నూతనీకరించండి ప్రభువా. మీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపి మీ కృపయందు మీ దయయందు మమ్మల్ని భద్రపరచండి ప్రభువా.
ప్రభువా, ఎన్నో మార్లు మీరు మా జీవితంలో చేసిన అద్భుతాలు చూస్తూ కూడా ఒక్కోసారి విశ్వాసం కోల్పోతూ ఉన్నాం ప్రభువా. మా విశ్వాసం సన్నగిల్లకుండా మీ యందు సంపూర్ణ నమ్మకం కలిగి, మీ యందు విశ్వాసం కలిగి జీవించడానికి మాకు కావలసిన శక్తిని, సహాయంని అనుగ్రహించవలసిందిగా మిమ్మల్ని బ్రతిమాలి వేడుకొంచున్నాము. మా ఈ ప్రార్థనను యేసు సుందర నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. పునీత అంతోని వారా, మా కొరకు ప్రార్థించండి.